వాళ్ళ మీద వీళ్ళ మీద గొడవలు పెట్టుకోమాకండి. మనసు మనసులో కక్షలు ద్వేషాలు పెంచుకోమాకండి. మంచిగా ఉండండి. ఎలక్షన్లు అనేవి రావాలా, వస్తాయి పోతాయి. కానీ ఆ రెండు రోజుల కోసం మనం సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడకుండా కక్షలు ద్వేషాలు పెట్టుకుంటున్నాం. కాబట్టి అది మంచిది కాదు. లోక మర్యాదను అనుసరించమాకండి. కాబట్టి ఇంకోటి ఏంటంటే మనం క్రీస్తు దాసులు అని చెప్పేసి మీరు గుర్తెరగాలి. ఎవరు మనం?
క్రీస్తు దాసు కొనబడి
మనం విలువ పెట్టి కొనబడ్డ వాళ్ళం కాబట్టి దేవుని మాట మనం వినాలా, దేవునికే మనం లోబడాలా. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా దేవుని భయాన్ని భక్తిని కలిగి ఉండండి. దయచేసి మీ కుటుంబాలను దయచేసి మీరు అల్లరిపాలు చేసుకోవద్దు.
ప్రాణం పెట్టి కొనుక్కోండు ఆయన.
ఇంకొకటి, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కానీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రం మనకేం చేశాడు?
ప్రాణం పెట్టి కొనుక్కోండు కొనుక్కున్నాడు
తన ప్రాణాన్ని పెట్టి తన విలువ తన రక్తాన్ని చిందించి మనలను వెలబెట్టి కొనడం. కాబట్టి ఆ ప్రభు మాట మనం అందరం విందాం. మన సంఘం కొరకు క్షేమం కొరకు అందరూ ప్రార్థన చేయండి. మీరు ఎక్కడ కూడా దయచేసి అల్లరిపాలు కావద్దు. ఇంకొక మాట ఏంటంటే మన సంఘంలో ఉన్న వాళ్ళు ఒకవేళ ఇద్దరు సర్పంచ్గా పోటీ చేశారు అనుకో, ఇటు ఒక సర్పంచ్ ఇటు ఒక సర్పంచ్. ఇప్పుడు ఏం కావాలా? అయ్యగారు నువ్వు నాకే వేయాలి, నువ్వు నాకే వేయాలి, మీ ఓట్లు మాకే వేయాలి, మీ ఐదు ఓట్లు ఉన్నాయి, మీ ఆరు ఓట్లు ఉన్నాయి, మాకే అన్ని పడాలి. ఈ గోల పొరపాటున ఎవడో ఓడిపోయింది అనుకోండి, ఎవడో ఒకడు ఓడిపోవాలిగా, ఇద్దట్లో ఇద్దరు గెలవరుగా, ఎవరైనా ఓడిపోవాలా. ఇక గెలిచినోడు ఆనందంగానే ఉంటాడు. వేసినా వేయకపోయినా వెరీ గుడ్ అయ్యగారు అని అంటాడు. మరి ఓడిపోయినాడు నువ్వు
అయ్యగారు లోట్లేలే.
అయ్యగారు
చేయబట్టే ఓడిపోయినావు, అయ్యగారు ఓట్లేలా, అమ్మగారు ఓట్లేలా.
ప్రార్థన పోవద్దు.
ఇంకొకటి సర్పంచ్ అవ్వాలి. ఇప్పుడు వార్డు మెంబర్లో సరే సర్పంచ్ దేవుని దేవాల ఏదో ఒక రకంగా సరే అయిపోయింది అనుకోండి. ఇప్పుడు వార్డు మెంబర్లు ఉన్నారు. ఒకటో వార్డు మెంబర్లో పోటీ చెప్పండి, మన సంఘస్థులు లేకపోతే మళ్ళీ అభిమానులు ఉంటారుగా, దగ్గర వాళ్ళు ఉంటారుగా, బంధువులు ఉంటారుగా.
సంఘస్థులు ఇద్దరైతే
అసలు ఓటుకి మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు. నువ్వు ఏట్లోనే నిలబడు, బావిలోనే నిలబడు, పర్వతం మీద నిలబడు, గుట్ట మీద నిలబడు, వార్డు మెంబరేగా సర్పంచేగా, మాకేం సంబంధం? అర్థమైందండి? కాబట్టి మీరు ఎవరైనా సరే వీటిలో మమ్మల్ని మీరు మీరు దోసొద్దు.
లాగొద్దు,
అర్థమైందా?
ఒత్తిడి చేయొద్దు.
మమ్మల్ని ఒత్తిడి చేయొద్దు. ఓకే సరే, మేము ఎవరికైనా అదో ఏదో
ఏ ఊరు నిలబడ్డారు మీ వార్డుకి?
ఏమో తెలియదు.
ఒకటి వేసేస్తాం, అది వదిలిపెట్టండి. తర్వాత ఓట్లు వేసుకొని మనం ఏదో సంపాదించింది ఏమీ లేదు ఏడా. అర్థమైందా? మేము ఎవరిని కూడా అడగలే, మేము ఎవరిని కూడా రూపాయి తీసుకోవట్లే. అర్థమైందా? ఇప్పుడు కూడా మాకు ఆ రూపాయి అవసరం లేదు. మీకు కూడా మేము చెప్పేది ఏంటంటే మనం కష్టపడితే బతుకుతున్నాం, ఆ రూపాయి వద్దు. దాని ద్వారా మీరు నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉంటారు. ఆ గుర్తింపు వస్తే మీకు మంచిది, మీరు ధన్యులని మేము చెప్తున్నాం. అంతే తప్ప వెయ్యి రూపాయలు తీసుకుందాం, చీర తీసుకుందాం, వెయ్యి రూపాయలు తీసుకుందాం, రెండు వేలు తీసుకుందాం, మా ఇంట్లో నాలుగు ఓట్లున్నాయి, మా ఇంట్లో పది ఓట్లున్నాయి, మొత్తం కలిపితే ఆరు వేలు, మొత్తం అయితే ఏడు వేలు పదివేలు వస్తాయి అని తీసుకొని ఏం అవసరం లేదు మనకి. అర్థమైందా? నువ్వు కష్టపడింది పని చేసుకుంది నీవేం బతకట్లే.
కష్టపడితేనే బతుకుతున్నావు కాబట్టి ఆ డబ్బులతోనే బతకట్లే. కాబట్టి ఒక నీతిగా యథార్థంగా సమాజంలో ఒక గుర్తింపు రావడానికి నిలబడండి. అర్థమైందా? మీరు మంచి పని చేయండి, మంచిది. కాబట్టి వార్డు మెంబర్ ద్వారా ఓట్ల ద్వారా మమ్మల్ని ఒత్తిడి చేయమాకండి, షికారు చేయమాకండి. అర్థమైందా? అంత ప్రశాంతంగా జరగాలని చెప్పేసి ప్రార్థన చేస్తాను. మన గ్రామంలో మంచిగా అందరం మనం ఉండాలా, ఏమా అందరం బాగుండాలి. ఏ గొల్లలో గొడవలో అల్లర్లో జరగొద్దు. మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి, మనం మంచిగా. ఓకే, దేవుడు కొద్ది మాటలు దీవించిన కాదు. అందరికి వందనాలు, చాలా సంతోషం. కాబట్టి కొంచెం మీరు కూడా గుర్తించండి. సరే వెళ్తే ఆ తెలుగు రండి కానీ అల్లరి చేసుకోమాకండి, గొడవలు పడమాకండి. ఏమా గ్రూపులు గ్రూపులుగా ఎటు చూసుకోమాకండి, అటు చూసుకోమాకండి, పెట్టుకోమాకండి, కొట్టుకోమాకండి, చచ్చి గొడవ పడతారు. ఇక చూడు, ఇక నాలుగు రోజులు చూడండి అది ఎట్లుంటుందో అసలు. ఇదే ఆడా ఈడా ఏమి నీకు అవసరమా? రెండు రోజులు ప్రశాంత కాముగా కళ్ళు మూసుకుంటే అయ్యే పని అయ్యి. ఓట్లప్పుడు మళ్ళీ టెన్షన్, ఏ లెక్కించి లెక్కింపు టెన్షన్, అబ్బో అటు ఉడుతుంటాడు ఇటు ఉడుతుంటాడు, ఓ అసలు ఏది ఎందుకు నీకు ఇది బీపీలు పెంచుకోవడం అవసరమా? ప్రశాంతంగా ఉండండి దయచేసి.
ఈ సంవత్సరంలో ఏం లేవండి బాగా.
ఏమ్మా ప్రశాంతంగా ఉండండి, ఏం గొడవలు పడద్దు, ఏ గ్రూప్కి వెళ్ళి తిరగమాకండి, మీకు అవసరం లేదు. ఎవరిని వచ్చినా కానీ అయ్యా ఓటేస్తాం అయ్యా, ఎవడు వచ్చినా ఓటేస్తాం అయ్యా. ఓకే రైట్, ప్రార్థన చేసుకుందామా?
సంవత్సరం సంఘంలో.
అందరూ నిలబడదాం.